వెంటనే పెరిగాడు ఆయన. ఒక పాదంతో కొలిచేటప్పటికి భూమంతా అయిపోయింది, రెండో పాదంతో కొలిచేటప్పటికి ఆకాశం అంతా అయిపోయింది. ఏమయ్యా మూడో పాదానికి మరి చోట్లేదే అన్నాడు ఆయన. చుట్టుపక్కల ఉండేవాళ్ళంతా దెబ్బలాడడం ప్రారంభించారు, ఇది అన్యాయమయ్యా. ఏమయ్యా నేనేం చేశాను, ఇంత పాదంతో అడిగావు, అంత పాదంతో కొలిచావేమిటయ్యా, నిజమైన వ్యాపారస్తులా ఉన్నావయ్యా నువ్వు అన్న, రియల్ బిజినెస్ మ్యాన్. ఏమండి అన్యాయం అండి, నాకు అలా బిజినెస్ అనేది అసలు ఏమీ లేదండి, నా స్వభావం గ్రోత్, పెరగడం నాకు లక్షణం. చూడండి, అప్పుడే పుట్టే అప్పుడే పెరిగా, అప్పుడే పెరిగా అప్పుడే వచ్చా. నాలో కొంచెం పెరుగుదల ఫాస్ట్. ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా పెరుగుదల. ఒక్కొక్కరిలో పెరుగుదల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉంటుంది. కొంతమందిలో ఎంత వయసు వచ్చినా ఇంతే ఉంటారు వాళ్ళు. కొంతమందిలో ఎంత వయసు వచ్చినా చిన్న వయసు అయినా 5 ఏళ్ళు 6 ఏళ్ళైనా 6 అడుగులు ఎత్తుంటారు. పెరుగుదల కొందరిలో ఫాస్ట్గా ఉంటుంది. నాలో పెరుగుదల కొంచెం ఫాస్ట్ అండి, ఏం చేయమంటారు? పెరిగిన వాడిని పట్టుకొచ్చి తరుగు కిందకి దిగు కిందకంటే ఎక్కడ వీలవుతుందండి, ఏం చేత నా పెరుగుదల ఇంతే అన్నాడు ఆయన. అయినా నువ్వు ఇంత పాదంతో అడిగినప్పుడు అంత పాదంతో కొలవాలి తప్ప ఇంత పాదంతో ఎందుక? నా పాదపు మెజర్మెంట్ తోటి అని నేను చెప్పానా లేదా? నా పాదంతో అని అడిగా. అందుకే మీ స్కేల్ కాదు నాకు కావాల్సింది. నా పాదం పెరుగుదల ఎలా ఉంటుందో దాన్ని బట్టి నేను అడిగా. ఇందాక క్షణంలో నా పాదం ఇంత, ఈ క్షణంలో నా పాదం అంత, అలా పెరుగుతోంది, దానికి మరి నేనేం చేస్తా? అలాగే కొలుస్తా అన్నాడు ఆయన. కొలిచాడు. మూడో పాదంతో బలితల కొలిచాడు అని మనం విన్నాం. అలాగా మన ఈ స్వర్ణగిరి శ్రీనివాసుడు కొంచెం పెరుగుదల ఫాస్ట్, ఈయన గ్రోత్ ఫాస్ట్ ఈయన. అందుకోసమనే ఈయన ఇంతవాడే ఇక్కడ పుట్టి ఒక ఏడాది అయ్యేటప్పటికీ మొత్తం మన రాష్ట్రాలు దేశమంతా అన్ని మూలలకి వ్యాపించిపోతున్నాడు. అంతటా ఈయన గురించే మాట్లాడుకుంటున్నారు.
ఈ ఏడాది జరిగిన స్వామి కార్యక్రమంలో సుమారు రోజుకి ఒక్కొక్క ఒక్కొక్క యతీశ్వరులు ఇక్కడికి వచ్చారు అని అంటేనే స్వామి ఎంత అద్భుతమైనటువంటి ప్రభావంతో ప్రకాశిస్తున్నాడో, ఎంతమంది యొక్క మంగళ ఆశాసనాన్ని తీసుకుంటున్నాడో, ఎంతమందికి ఆశీస్సులు అందిస్తున్నాడో. ఇప్పుడే మేము వస్తుంటే మన రామారావు గారు చెప్పారు, మురళీ గారు కూడా చెప్పారు, మొన్నటి ఆరంభం రోజున సరిగ్గా ఉదయం 7 అయ్యేటప్పటికీ సూర్యకిరణం అప్పుడే పొగమంచులోంచి విచ్చుకుని స్వామి పాదాన్ని తాకి సేవించుకుని గుడ్ మార్నింగ్ చెప్పి బ్రహ్మోత్సవాలకి శుభారంభం చేస్తూ మళ్ళీ ఓ 5 నిమిషాల్లో ఆయన వెళ్ళిపోయాట, మళ్ళీ పొగమంచులో కరిగిపోయాట. అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని గురించి చెప్పారు. చాలా సంతోషం వేసింది.